మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ happy Deepavali.
Bigg Boss fame Hariteja తన అభిమాన నటుడు అల్లు అర్జున్ గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించింది. డీజే సినిమా షూటింగ్లో బన్నీని కలవడానికి 15 రోజులు కేవలం లిక్విడ్ డైట్ చేసి సన్నబడటానికి ప్రయత్నించానని తెలిపింది. ఆమె పట్ల అల్లు అర్జున్ చూపిన అభిమానం అందరినీ ఆకట్టుకుంది. టీవీ సీరియల్స్, షోలతో ఫేమ్ తెచ్చుకున్న హరితేజ తెలుగు బిగ్ బాస్ మొదటి సీజన్లో పాల్గొని బాగా వైరల్ అయింది. అనంతరం ఆ సినిమాతో మంచి ఫేమ్ తెచ్చుకుని Character Artist గా బిజీ అయింది. ప్రస్తుతం సినిమాల్లో నటిగా బిజీగానే ఉంది. తాజాగా హరితేజ ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అల్లు అర్జున్ తన ఫేవరేట్ హీరో అని ఆసక్తికర సంఘటన తెలిపింది. హరితేజ మాట్లాడుతూ, నాకు అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం. నేను అసలు డైటింగ్ చేయను. ఫుల్గా తింటాను. డీజే సినిమాలో నాకు ఛాన్స్ వచ్చినప్పుడు అల్లు అర్జున్ని కలుస్తాను అని 15 రోజులు కేవలం లిక్విడ్ డైట్ చేసి సన్నబడటానికి ట్రై చేశాను. బాగా కనిపించాలి, అల్లు అర్జున్ని కలుస్తున్నాను అనుకునేదాన్ని. షూటింగ్ ముందు రోజు రాత్రి నిద్ర పట్టలేదు. నెక్స్ట్ డే షూట్లో ఆయన్ని కలవగానే ఆయనే వచ్చి, నేను మీ బిగ్ బాస్ చూశాను. మీరు అంటే మా ఇంట్లో వాళ్లకు ఇష్టం. మీరు చాలా బాగా ఆడారు. నాకు కూడా మీ నటన ఇష్టం అంటే నేను చాలు సర్ అనుకోని షాక్ అయ్యాను అని తెలిపింది. గతంలో Okka Kshanam సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ని హరితేజ హోస్ట్ చేసింది. ఈ ఈవెంట్కి అల్లు అర్జున్ గెస్ట్గా హాజరయ్యారు. ఈ స్టేజిపై కూడా అల్లు అర్జున్ మాట్లాడుతూ, హరితేజ ఆర్టిస్ట్గా నాకు ఇష్టం. తెలుగమ్మాయి. నువ్వు నీ ఫేవరేట్ హీరో ఎవరు అంటే నా పేరే చెప్పావు. మళ్లీ వేరే చోట వేరే వాళ్ల పేరు చెప్తే బాగోదు అని సరదాగా అన్నారు. హరితేజ తన అభిమానాన్ని చూపించిన తీరు, అల్లు అర్జున్ ఆమె నటనను మెచ్చుకోవడం సినీ అభిమానులకు ఆనందాన్నిచ్చింది. ఈ సంఘటన వారి మధ్య ఉన్న అనుబంధాన్ని, పరస్పర గౌరవాన్ని చాటింది.